Mukunda Jewelers, first ever factory outlet opening soon in Jubilee Hills.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు క్రియాయోగి ఆదూరి ఉదయ్ భాస్కర్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
అయితే మనం చాలా వరకు వింటూ ఉంటాము, ఆహ్, మన అంటే ఆధ్యాత్మిక విషయాల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మనలోనే జ్యోతి ఉంది అని, ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది అని చెప్పి కొంతమంది పెద్దవాళ్ళ మాటల ద్వారా వింటూ ఉంటాం. నిజంగా ఈ ఆత్మ సాక్షాత్కారం అనేది నిజంగా అవుతుందా? ఏ స్టేజ్‌లో ఉన్న వాళ్ళకి అవుతుంది? అంటే ఆధ్యాత్మిక మార్గంలో ఏ స్టేజ్‌కెళ్ళిన వాళ్ళకి అది జరుగుతుంది? దీనికోసం వాళ్ళు అంటే ఎంత సాధన చేస్తే ఇది ఆహ్, ఫలితం ఉంటుంది? వాటి గురించి తెలియజేయండి.
తప్పకుండా అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. నిర్నామ నిఖిలేశ్వర నిరంజనానంద గణ త్రిపురా పరమేశ్వర గగన సింధు భైరవ మహావతార్ బాబాజీ శ్రీ చరణం నమః. విశ్వం గురుభ్యో నమః. సచ్చిత్ ఆనంద గురుభ్యో నమః. ఇది బాబాజీ మార్గంలో, మహావతార్ బాబాజీ మార్గంలో లహరి మహాశయ, యుక్తేశ్వర మహాశయ, పరమశివగానంద, ఇంకా మామూలుగా కూడా ఇప్పుడు అనేక యోగ మార్గాల్లో యోగం అనేటువంటిది భగవద్గీతలోనే ఉంది కాబట్టి పేరు ఏదున్నా కూడా ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అవ్యయం అని చెప్పేసి నాలుగో అధ్యాయంలో జ్ఞానయోగంలో ఉంది. అంటే అసలు భగవంతుడు ఈ యోగాన్ని సూర్యుడికి అందజేశారు. అందుకని సూర్య విజ్ఞానమే యోగము.
హ్మ్.
అంటే ఆ సూర్య కిరణాలే మన దేహంలో ఉన్నాయి.
హ్మ్.
ఆ ఆ సూర్యుని యొక్క తేజస్సే మనలో ఉంటుంది. ఆ సూర్యుని దర్శనమే మనలో జ్యోతి దర్శనం.
ఆహా!
దీనికి మన ఆధ్యాత్మికతకి పునాది లాంటిది, మూల స్తంభాలు లాంటివి. ఒక సాధకుడు అంటే మాకు ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో మరి ఈ విషయాలు మొదట్లోనే తెలుసుంటే ఇంకా పరిపక్వత వచ్చేది, ఇంకా ఎంతోమందికి ఉపయోగకరంగా మనం తెలియజెప్పగలిగే వాళ్ళం.
ఇంకా ముందు తెలిసుంటే. హ్మ్.
అయినా ఇప్పుడున్న సాధకులందరికీ చాలా అదృష్టవంతులు. అంటే ఈ ఆత్మసాక్షాత్కారం ప్రామాణికంగా పరమశివగానంద పుస్తకంలో నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పాటు చేస్తే ఆత్మసాక్షాత్కారం అవుతుంది అని ఇప్పటికి కూడా ప్రామాణికంగా రాయబడి ఉంది.
హ్మ్. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు.
నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు.
ఓహోహోహో!
అంటే వాళ్ళ వాళ్ళ ట్రెడిషన్లో వాళ్ళు రాంచీ హెడ్ ఆఫీస్ ఇక్కడ, అందుకని యావత్ ప్రపంచంలో ఉంది, అనేక కేంద్రాలు అనేక చోట్ల ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అందుకని అది ప్రామాణికమే. అంటే ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళ నియమాల ప్రకారంగా ఆచరిస్తే కనుక ఒక కోర్సు మనం చదువుకుంటే, డిగ్రీ కోర్సు చదివితే ఓ మంచి ఉద్యోగం ఎలా వస్తుంది అన్నది ఎంత ప్రామాణికమో, ఆధ్యాత్మికంలో కూడా ఈ ఆత్మసాక్షాత్కారం కలగడం అనేది అంటే జ్యోతి దర్శనం.
హ్మ్.
ఆత్మనే చూడబడదు, కానీ మనకు కనిపించే జ్యోతులేవి?
ఆ!
సూర్యుడు, చంద్రుడు, తారలు, ఇవే జ్యోతి దర్శనం.
అవును.
అందుకని వీటికి ఈ ఆధ్యాత్మిక మూలాలు పురుష సూక్తం, స్త్రీ సూక్తం, పురుష సూక్తం, మంత్రపుష్పం.
వీటన్నిటికీ కూడా మూలం ఓంకారమే.
హ్మ్.
భగవంతుడు అంటే మనం ఇంకా ఇన్ని జపాలు తపాలు మంత్రాలు అన్నీ చేస్తున్నాం, కానీ ఇవన్నీ కూడా ఓంకారం నుంచి ఉద్భవించినవే.
హ్మ్.
గాయత్రి మంత్రం కూడా ఓంకారం నుంచి వచ్చిందే. అందుకని గాయత్రి మంత్రంగా అందరూ చేసినా చేయకపోయినా వాళ్ళ వాళ్ళ నియమాల ప్రకారంగా యావత్తు మానవాళికి భగవంతుడు స్త్రీ సూక్త పురుష సూక్త మంత్రపుష్పంగా మన క్షేత్రాల్లో కూడా ఇదే సంస్కృతి ఉంటుంది.
ఓకే.
ఏ క్షేత్రంలోకి వెళ్ళినా ఏ దేవాలయంలోకి వెళ్ళినా అంటే దేహో దేవాలయ జీవ సనాతన, అందుకని మన దేహమే దేవాలయం, మనలో ఉండే జీవుడే సనాతనుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ పురుషుడు పురుష సూక్తం అని చెప్తున్నారో సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని చెప్పేటువంటిది ఏదైతే ఉందో ఆ ఆ పురుషుడు ఎవరు?
హ్మ్.
స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగుళం, అంటే అంగుళంతో సహా మన క్యాలిక్యులేషన్తో సహా భగవంతుడు మొట్టమొదట పురుష సూక్తంలో దశాంగుళం అన్నాడు.
హ్మ్.
అంటే నాభి నుంచి పది అంగుళాల పైన మీకు భగవత్ స్వరూపం మీ హృదయంలో విరాజిల్లుతోంది అని పురుష సూక్తం చెప్తోంది ఖచ్చితంగా.
హుహుహు. ఓహ్!
అత్యతిష్ట దశాంగుళం అంటే ఈ మొదట శ్రీ సూక్తాన్ని చదువుతారు అందరూ అమ్మని ప్రార్థించి.
హ్మ్.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాత వేదో మమావహ అని చెప్పేసి.
ఆ!
అందుకని అంటే పురుష సూక్తమేమో సో సాతో ఆరంభమవుతోంది కాబట్టి, ఈ స్త్రీ సూక్తమేమో హాతో మొదలవుతోంది కాబట్టి ఈ ఎడమ నాసారంధ్రం నుంచి సో, ఈ కుడి నాసారంధ్రం నుంచి హం, ఇదే సోహం, ఇదే స్వర విజ్ఞానం.
సోహం. హ్మ్.
అని అమావాస్య తర్వాత మూడు రోజులు ఈ ఎడమ నాసారంధ్రం నుంచి శ్వాస వెళ్తుంది ఉదయాన్నే గమనిస్తే.
ఓకే.
అలాగే పౌర్ణమి దాటాక కుడి నాసారంధ్రం నుంచి మూడు రోజులు ప్రసరిస్తుంది.
హ్మ్.
ఒకవేళ లేకపోయినా మనం సరి చేసుకోవాలి. అందుకని మనం అసలు ఏ ఏ ప్యాటర్న్లో జీవించాలో, అంటే ఈ శ్వాస ప్రాణం ఎలా సక్రమంగా ప్రసరించాలో మనం దాన్ని డిస్టర్బ్ చేసాం.
హ్మ్.
అందుకని తిరిగి మనం చేయవలసింది ఏమీ లేదు. అది యాజ్ it ఈస్గా ఎలా పౌర్ణమి అమావాస్య పౌర్ణమి అమావాస్య ఎలా వస్తూ మారుతూ ఉంటుందో మన దేహంలో కూడా శ్వాసక్రియ మారుతూ ఉంటుంది.
ఓకే.
నేను స్వర విజ్ఞానం సౌందర్యలహరి అనే పుస్తకంలో రాశాను. అగస్త్య స్పిరిచువల్ డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ ద్వారా ఆయా పుస్తకాలను కానీ వాటిని కానీ పొందొచ్చు. లేకపోతే ఇలా మూడు మూడు రోజులు గుర్తుపెట్టుకుంటే చాలు.
హ్మ్.
మొదటి మూడు రోజులు గుర్తుపెట్టుకుంటే నెక్స్ట్ ఆల్టర్నేట్గా మనం అమావాస్య నుంచి ఆరంభం చేసినప్పుడు ఎడమతో ఆరంభం చేస్తాం.
ఆ! ఓకే.
పౌర్ణమి దాటిన తర్వాత కుడితో ఆరంభం చేస్తాం, పాడ్యమి విధియ తదియ.
హుహుహు.
తెలుగు క్యాలెండర్ పెట్టుకోండి, మీకు మూడు వందల రోజులు ఒక సంవత్సర కాలం పాటులో మీకు ఈ స్వర యోగం వచ్చేస్తుంది.
ఓకే.
ఆ తర్వాత ఏంటంటే ఈ రకంగా ఈ నలభై ఐదు రోజుల పాటు ఒక మండల దీక్షగా ఈ ఈ మాసం ఏదైతే ఉందో భగవద్గీత ప్రామాణికంగా మాసానాం మార్గశిర శీర్షోస్మి.
హ్మ్. హ్మ్.
అందుకని భగవంతుడు ఏమంటున్నాడు, నీకు కావాల్సిన టెక్స్ట్ బుక్ అంతా భగవద్గీతగా ఇచ్చాను, నువ్వు ఉపయోగించుకో.
హ్మ్. హ్మ్.
అన్ని భాషల్లో అన్ని లాంగ్వేజ్లో మీరు నియమం అన్నారు కదా, ఏ నియమము అవసరం లేకుండా మూడు వందల అరవై రోజులు ఇరవై నాలుగు గంటల్లో కూడా మనము తెలుసుకొని మనం ఉపయోగించుకోగలిగే గ్రంథం భగవద్గీత, పంచమ వేదం.
అవును. ఆ!
తర్వాత ఈ శ్రీ సూక్త, పురుష సూక్త, మంత్రపుష్పంలో ఒక ఒక శ్లోకం ఈ పురుష సూక్తం, ఒక శ్లోకం శ్రీ సూక్తాన్ని, ఒక్కొక్క శ్లోకాన్ని పదిహేను శ్లోకాలు, అంటే శ్రీ సూక్తంలో పదిహేను ఉంటాయి, పురుష సూక్తంలో ఇరవై నాలుగు ఉంటాయి.
హ్మ్.
ఇరవై నాలుగు ఉన్నా కూడా మీరు పదిహేను పదిహేను తీసుకోండి.
ఆహా!
రోజు ఒక శ్లోకం శ్రీ సూక్తం, ఒక శ్లోకం పురుష సూక్తంలో అర్ధసహితంగా మనం గ్రహిస్తూ పోతే నలభై ఐదు రోజుల్లో ఈ పదిహేను పదిహేను శ్లోకాలు మనకి కంఠస్థం వచ్చేయాలి.
హ్మ్.
ఇంకా దాన్ని భగవంతుడి ద్వారా దానివల్ల ఉపయోగం మనకేం కలుగుతుందండి, ఈ దీక్ష ద్వారా జ్యోతి దర్శనం ఎలా కలుగుతుంది అన్నది మంత్రపుష్పంలో ఇచ్చారు భగవంతుడంతా మనకి.
ఓకే.
అంటే ఒక పుష్పాన్ని దానికి ఆరు గుణాలు ఉంటాయి.
హ్మ్.
అంటే ఏ దేవత అయినా కూడా ఒక పద్మంలో ఉంటుంది. ఎందుకు చూపిస్తున్నారు పద్మంలో? బ్రహ్మ కూడా పద్మంలో ఉంటాడు, లక్ష్మీదేవి పద్మంలో ఉంటుంది, ఏ దేవత అయినా పద్మంలో ఉంటుంది. అంటే ఆసనాన్ని గుర్తు చేస్తోంది మనకి, స్థిర సుఖ ఆసనం అంటే ఒక పువ్వు పుష్పము మన షట్చక్రాలని వికసింపజేస్తుంది.
హ్మ్.
ఏ యోగం అడుగుతున్నారో మీరు సామాన్యంగా మరి ఈ ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి దత్త పౌర్ణమి కదా, ఏం సూచిస్తోంది మా మార్గశిర మాసంలో?
హ్మ్.
మీరు ఒక గురుముఖత కానీ భగవద్గీతని చదువుకోవచ్చు. తర్వాత ఈ ప్రామాణికంగా మనం సాధన చేసేటువంటి వాళ్ళు గురుమూలం దత్తాత్రేయుడు, దత్తోహం సోహం శివోహం, దత్తోహం సోహం శివోహం, దత్తోహం సోహం శివోహం అనే అద్భుతమైన మంత్రం మన దత్తాత్రేయుల వల్ల మనకి యోగము ధ్యానము ప్రాప్తిస్తుంది.
ఆ!
అస్సలుగా అయితే ప్రార్థనలు తీస్తాడు అందరికీ తెలుసు, కష్టాలు తొలుగుతాయి అందరికీ తెలుసు, కానీ మనకి ఆత్మసాక్షాత్కారాన్ని ప్రసాదించగలిగేటువంటి మహానుభావుడు గురుస్వరూపంగానే దత్తాత్రేయులుగా ఉన్నారు.
ఆ!
ఆయన శిష్యుడే సుబ్రహ్మణ్య స్వామి, ఆయన శిష్యుడే పరశురాముడు త్రిపుర రహస్యాన్ని పరశురాముడికి బోధించాడు.
హ్మ్.
అవధూత గీత సుబ్రహ్మణ్య స్వామి బోధించాడు.
ఓకే.
అందుకని ప్రామాణికంగా మన దత్తాత్రేయుల్ని దత్తోహం సోహం శివోహం అని ఒక గురుముఖత లేదా నా ద్వారా నేను అందరికీ ఉపదేశిస్తున్నాను అని నేను గురు పరంపర ద్వారా నా కుర్తాళ పీఠం, మౌనస్వామి పీఠం, అందుకని ప్రామాణికంగా మా మేనమామ పీఠాధిపతి విమలానంద భారతి.
హ్మ్.
కాబట్టి ఇలా ఒక గురుముఖత దత్తమంత్రాన్ని స్వీకరించి మీరు మళ్ళా ఏదో మరి డ్రెస్ కోడ్ అవన్నీ కూడా అవసరం లేదు. మీరు మీ నిజ జీవితంలో మీ ఉద్యోగము మీ వ్యాపారం చేసుకుంటూనే ఒక నలభై ఐదు రోజులు మనస్ఫూర్తిగా గనక దీక్ష వహిస్తే ఈ మంత్రపుష్పము, శ్రీ సూక్తము, పురుష సూక్తాన్ని ఆశ్రయిస్తే ఖచ్చితంగా జ్యోతి దర్శనం కలుగుతుంది.
ఓకే. ఓకే.
అది ఆ రహస్యం మరి ఎలా ఉందండి ఏంటి అంటే పురుష సూక్తంలోనే చెప్పాడు దశాంగుళం అని, అత్యతిష్ట దశాంగుళం సహస్ర, దానిలోనే ఉంది స హ స ర, నాలుగు బీజ రమ్ అనే బీజాక్షరం ఉంది.
హ్మ్. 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 అవును.
అనేది సోహం సాధనే చూపిస్తుంది. అది అది మనం ఏం చేయాలని చూపిస్తుంది, మీరు సోహం సాధన చేయండి, మంత్రాన్ని అనుష్ఠానం చేయండి, లేదా స్తోత్రాన్ని పారాయణ చేయండి.
ఓహోహో! హ్మ్. హ్మ్.
ఓ దత్తుడు వారి యొక్క సిద్ధమంగళ స్తోత్రం ఉంది, అనేక స్తోత్రాలు ఉంటాయి.
హ్మ్.
ఇకపోతే మంత్రపుష్పం చాలా విశేషమైంది. ప్రతి దేవాలయంలో మనకి చివర్లో, చిట్ట చివర్లో మరి మంత్రపుష్పాన్ని అందరికీ ఇచ్చి మరి హారతి ఇచ్చి మంత్రపుష్పము పుల్లు పువ్వులు అక్షింతలు ఇచ్చి దండం పెట్టుకోమంటారు. కానీ జీవితాంతం మనం దీన్ని అడగటం లేదు ఎవరు కూడా.
హ్మ్.
ఈ మంత్రపుష్పం యొక్క ఉపయోగం ఏంటండి, మనం దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అని అడగటంలే.
హ్మ్.
ఓం ధాతా పురస్తాద్యముధారయత్ అనేటువంటి ఇక్కడి నుంచి మొదలవుతుంది. ఓం ధాతా పురస్థాని ఈ మంత్రపుష్పం ఆరంభం.
హ్మ్.
దాంట్లో ఏముంది మనం తెలుసుకోవాల్సింది? సహస్ర శీర్షకుం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం. అక్షరం పరమం పదం. ఏ అక్షరం అండి? అక్షరం అంటే క్షరము కానిది.
హ్మ్.
ఈ సృష్టి మొత్తంలో క్షరము కానిది ఓంకారమే.
అవును.
అంటే భగవంతుడు అనేటువంటి వాడు ఓంకార స్వరూపుడు. తస్య వాచక ప్రణవః. అంటే మనం భగవంతుడిని ఎలా పిలవాలండి గుడికి వెళ్తే, ఎలా పిలిస్తే పలుకుతాడు, అది ఏ దేవతా స్వరూపమైన, స్త్రీ కానీ పురుషుడు కానీ.
హ్మ్. ఓకే.
సహస్ర శీరుష పురుష అన్నాడు. పురుషుడు ఎవరు అంటే జీవుడు.
ఓహో! జెండర్‌లే కాదు.
మనలో మన జీవుణ్ణి తెలుసుకోవడం చాలా సులభం.
హ్మ్. హ్మ్.
అంతే కదా, జీవులని అందరినీ అంటున్నాం, సర్వజీవులు అంటున్నాం. అదేదో మనం ఒకసారి కాకపోతే ఒకసారైనా ఇప్పుడు అందరికీ మరి స్టూడెంట్ లైఫ్లో ఎలా అయితే ఇయర్ ఎండింగ్లో వేసవి సెలవుల్లాగా వస్తాయో, ఆ సెలవులు వచ్చినప్పుడన్నా మనకు మనకు మనం కాన్సన్ట్రేట్ చేసి ఒక నలభై రోజుల పాటు కనుక మన గురించి మనం పరిశీలన చేస్తే ఒకరోజు కాకపోతే ఒకరోజు ఈశ్వరానుగ్రహంగా ఆ జ్యోతి దర్శనం కలిగి తీరుతుంది.
ఆ!
నాకు కలిగింది మా గురు పరంపర ద్వారా మీ అందరికీ కూడా కలుగుతుందని నేను ఆశీర్వదిస్తున్నాను.
హ్మ్.
ఈ ఈ మంత్రపుష్పంలోని ఈ పదాలు, మంత్రాలు, వాక్యాలు ఇవన్నీ మంత్రాలే.
హ్మ్.
ప్రతి పదం మంత్రమే. అందుకని మీరే గమనించండి, ఇన్ని రకాలుగా భగవంతుడు చెప్తున్నాడు, నేను ఇక్కడే ఉన్నాను, నేను ఇక్కడే ఉన్నాను, నీ హృదయంలోనే ఉన్నానని. మనమేమో బయట తిరుగుతున్నాం, మరి అయ్యప్ప దీక్షలు వహిస్తున్నారు, తప్పు కాదు.
బయట తిరుగుతుంది.
కానీ అంత శ్రమపడి అక్కడ అన్ని లక్షల మందిలో వెళ్ళి మళ్ళా ఏ ఇబ్బందులు పాలు కాకుండా ఆ జ్యోతి దర్శనాన్ని ఈ మార్గశిర మాసంలో కూర్చున్న చోట్లోనే గనక దీక్ష వహిస్తే నలభై ఐదు రోజుల్లో మన ఆజ్ఞాచక్రంలోనే మీరు అక్కడ ఏం జ్యోతి చూస్తున్నారో అదే జ్యోతి కలిగి తీరుతుంది కనపడి.
ఓకే. ఓకే. అంటే వ్యయ ప్రయాస.
మీరు ఈ స్త్రీ సూక్తాన్ని, పురుష సూక్తాన్ని, మంత్రపుష్పాన్ని ఏదో ఒక గురు ద్వారా, ఇవన్నీ టెక్స్ట్ బుక్ లాంటివి కాబట్టి ఓ పెద్దలను ఎవరినో ఆశ్రయించి వాళ్ళ ద్వారా మీరు అర్థాన్ని అర్ధసహితంగా గ్రహించడం మొదలు పెడితే, లేదా వ్యాఖ్యానకర్తలు లాంటి వాళ్ళవి కంటిన్యూ వినండి.
హ్మ్.
సామవేద శర్మ శర్మ గారు లాంటి వాళ్ళు, గరికపాటి నరసింహారావు గారి వ్యాఖ్యానాలు, మంత్రపుష్ప వ్యాఖ్యానాలు అద్భుతమైన ఉన్నాయి. ఈ నలభై ఐదు రోజుల్లో మీరు కూర్చున్న చోట్లోనే ఈ కార్యక్రమం చేసి చూడండి జీవితంలో ఎప్పుడప్పుడు మీకు ఆ జ్యోతి దర్శనం కలగకపోతే అడగండి, ఎంత ప్రామాణికం కలుగుతుంది.
అవును. హ్మ్. ఓకే.
ఇందులో ఒక్కొక్క పదాన్ని చూడండి. అందుకనే సహస్ర శీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం. ఈ విశ్వమంతా కూడా ఆవహించి ఉన్నటువంటిది ఏది?
హ్మ్.
వాయు ఆకాశమేనండి. అంతకన్నా ఏంలే, మనం అంత స్పష్టంగా చెప్తున్నాడు భగవంతుడు సర్వవ్యాపి అని అంటే సర్వము వ్యాపించింది వాయువు, ఉన్నదంతా పైన కింద, పైన ఆకాశమే.
హ్మ్.
ఇక అందరూ అన్ని మతాల వాళ్ళు కూడా మన భగవంతుడు ఒకడే అని చెప్తున్నారు. ఆ ఒక భగవంతుడు పైనే అంటున్నాడు. మనకు కూడా చెప్పారు భగవద్గీత ప్రకారంగా పగలు సూర్యుడుగా, రాత్రి చంద్రుడుగా. పైన ఉన్నటువంటిదే భగవత్ స్వరూపం. కానీ పైన మూడు స్వరూపాలుగా ఉన్నాయి,
హ్మ్.
సూర్యుడుగా ఉంది, చంద్రుడుగా ఉంది, తారగా ఉంది.
త్వరగా.
అందుకని దాన్ని మనకి ఈ రకంగా స్త్రీ సూక్తం, పురుష సూక్తం, మంత్రపుష్పంగా ఇచ్చారు. స్త్రీ సూక్తం అకారం ఓంకారంలో, పురుష సూక్తం ఉకారం, ఈ మంత్రపుష్పం మకారం.
ఓకే.
మరి ఓంకారంలోనే మూడు ఉన్నాయా లేవా?
అకారం, అకారాలు ఉన్నాయి.
మరి మాకు తెలవడానికే చాలా సంవత్సరాలు పట్టింది. మీ అదృష్టం, మీకు ఈ చిన్న వయసులో కనుక ఈ పరమ రహస్యం, వేద రహస్యం ప్రామాణికంగా ఏ క్షేత్రమైనా నాలుగు ద్వారాలు ఉంటాయి క్షేత్రానికి.
హ్మ్. హ్మ్.
మనలో కూడా ధర్మ, అర్థ, కామ, మోక్ష.
హ్మ్.
మీరు ఏ మార్గంలో ప్రయాణం సక్రమంగా ధర్మబద్ధంగా ఆచరించినా ధర్మార్థ కామ మోక్ష.
హ్మ్.
కామము ధర్మంగానే చేయండి, అర్థము ధర్మంగా చేయండి, మీకు మోక్షం తథ్యమే. అందుకని అలాగే మన దేహంలో దేహో దేవాలయ అంటే మనో, బుద్ధి, చిత్త, అహంకారాలు, ఈ నాలుగు ద్వారాలు లాంటివి.
హ్మ్.
క్షేత్రాన్ని ఎందుకు వెళ్తున్నామంటే మన దేహంలోనే భగవంతుణ్ణి ఎలా చూడాలి అని తెలుసుకోవడానికి క్షేత్రానికి వెళ్ళాలి. అంతేగాని జీవితాంతం దేహి అనుకుంటూ వాళ్ళు ఏదో ఇచ్చేవాళ్ళు మనం తీసుకునే వాళ్ళుగా ఉండకూడదు. ఒకసారి రెండుసార్లు మనం ఒక విద్య విశ్వవిద్యాలయానికి వెళ్తే మనం నాలుగు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల్లో డిగ్రీ పొంది మన జీవితానికి కావాల్సిన ఉద్యోగం సంపాదించుకోగలుగుతున్నాం. అలాగే దేవాలయానికి ఎందుకు వెళ్ళాలండి అంటే మీరు దేవతగా మారడం కోసం, మీ దేహంలో ఉన్న దేవుణ్ణి దర్శించడం కోసం వెళ్ళాలి. ఈ స్ట్రక్చరే అక్కడ దేవాలయంగా పెట్టారు.
హ్మ్.
మన మానవ దేహం యొక్క స్ట్రక్చరే క్షేత్రం. దీన్ని రీసెర్చ్ చేసిన వాళ్ళు ఫారిన్ వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు మన దాన్ని రీసెర్చ్ కూడా చేసుకోలేరు.
హ్మ్.
ద్వారాలు నాలుగు ఉన్నాయి కదా. అలాగే మీరు మనస్సు ద్వారా వెళ్ళొచ్చు, చిత్తం ద్వారా వెళ్ళొచ్చు, బుద్ధి ద్వారా వెళ్ళొచ్చు, అహంకారం ద్వారా వెళ్ళొచ్చు. వీటిని మార్చుకోవాలి. వీటన్నిటినీ భగవంతుడు బ్రహ్మ ఏం చేశాడు? బహిర్ముఖం చేశాడు.
హ్మ్.
ఈ ఇంద్రియాలు బహిర్ముఖంగా ఉన్నాయి. ఈ ఇంద్రియాలే కనుక లోపల చూడగలిగితే, వినగలిగితే, స్పర్శ చేయగలిగితే మీకు భగవత్ స్వరూపమే కనిపిస్తుంది.
అవును. హ్మ్.
అందుకని దీన్ని మంత్ర పుష్పంలో పెట్టారు. పుష్పానికి ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయి? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, ఆరు లక్షణాలు ఉన్నదాన్ని పుష్పం అంటారు.
హ్మ్.
అందుకని మనకు ఆ పుష్పం మంత్రపుష్పంగా భగవంతుడికి సమర్పించేటప్పటికి ఏమైపోతుంది? అక్కడ దాకా మనలో ఆరు చక్రాలు వికసిస్తాయి. పుష్పం అంటే వికసిస్తాయి కదా, మనం చక్రాలు అన్నారు కదా.
అవును.
మరి మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం, ఆజ్ఞా చక్రం, ఈ ఆరు చక్రాలు వికసింపబడతాయి నలభై ఐదు రోజుల్లో.
ఓకే.
ఈ మంత్ర పుష్పం మీదకి రాను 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 కాన్సన్ట్రేట్ చేయండి. ప్రార్థించడం స్త్రీ సూక్తం, పురుష సూక్తం.
హ్మ్.
అంటే ఒక భగవత్ స్వరూపాన్ని స్త్రీగా భావించి స్త్రీ సూక్తం చదువుకోండి, పురుషుడిగా భావించి పురుష సూక్తం చదువుకోండి. ఇద్దరికి కలిపి మంత్రపుష్పంగా భావించినప్పుడు, పుష్పం అక్షింతలు వేసి ప్రార్థన చేసినప్పుడు ఈ మంత్రపుష్పాన్ని ఒక్కొక్క పదాన్ని, దానిలో ఉండే రహస్యాన్ని ఇక్కడ ఏమన్నాడు?
హ్మ్.
అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్త నారాయణ స్థిత. నారాయణుడు ఎక్కడ స్థిరంగా ఉన్నాడు? అంతర్బహిష్య వ్యాప్త నారాయణ, బయట వ్యాపించున్నాడు, లోపల వ్యాపించున్నాడు.
హ్మ్.
అతనే సూర్యనారాయణుడు.
హ్మ్.
ఇంకెవరో కాదు. మనం ఆయన రోజు పొద్దున వస్తున్నాడు, సాయంత్రం వస్తున్నాడు, మనం గుర్తుపట్టలే, మనం మనకు ఆత్మసాక్షి అవుతుందా అంటున్నాడు.
హ్మ్. పట్టట్లే. హ్మ్.
అందుకని స్వామి వివేకానందని రామకృష్ణ పరమహంస కన్యాకుమారి దగ్గరికి వెళ్ళి సూర్యోదయ సూర్యాస్తమయం చూడు అన్నాడు. అలా చూడగా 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 ఆ దృష్టి మనం కళ్ళు మూసుకున్నా కూడా అదే సూర్యోదయం, అదే గోల్డ్, అదే హిరణ్యవర్ణం హరిణీం సువర్ణ దశ్రమం అని శ్రీ సూక్తం ఏం చెప్తోందంటే సూర్యునిలోని హిరణ్యవర్ణమే భగవత్ స్వరూపము అని చెప్తోంది.
హ్మ్.
మనమేం మరి కనపడలేదా అంటే ఇప్పుడు నలభై ఐదు రోజులు వెళ్ళి కన్యాకుమారిలో కూర్చున్నా కూడా చక్కగా కనిపిస్తుంది.
<chuckles> అదే.
అదే ఇంత శ్రమ పడక్కర్లే కదా.
అవసరం లేదు. హ్మ్.
అన్ని రకాల కఠిన దీక్షలు చెప్పులు లేకుండా మరి శబరిమల కానీ చెయ్యక్కర్లే కదా.
ఆ!
నేనేం చెప్తున్నా, ఇంత సులభంగా నేను జీవితంలో ఆచరించా, నేను అందరిలా ఉద్యోగం చేశా, అందరిలా సంసారం చేశా, అందుకని నేను ఆత్మసాక్షాత్కారాన్ని పొందా.
హ్మ్.
I'm enlightened soul. నేను రాసే పుస్తకాల్లో ముప్పై నాలుగు పుస్తకాల్లో ప్రామాణికంగా నా అనుభవాన్ని మొత్తాన్ని రాశాను.
హ్మ్.
అందుకని ఇది ఇందులో ఇది మంత్రపుష్పంలో ఉండేటువంటి విశేషమైన వాక్యాలు.
హ్మ్.
ఇంకా చూపిస్తున్నాడు భగవంతుడు స్పష్టంగా మీ దేహంలో ఎక్కడున్నాను అని.
హ్మ్.
తస్యా శిఖాయాం మధ్యే పరమాత్మ వ్యవస్థితః స బ్రహ్మ శివ హరిస్యే. ఏమంటున్నాడు? ఆ అగ్ని శిఖ యొక్క మధ్యమున పరమాత్మ ఉండును, అగ్ని శిఖ మధ్యలో ఉంటాడు అని చెప్తున్నాడు.
ఆహా!
అతడే బ్రహ్మ, అతడే శివుడు, అతడే విష్ణువు, అతడే ఇంద్రుడు, ఆ పరమాత్మయే నాశన రహితుడు, మూల కారణుడు, స్వయం ప్రకాశం కలవాడు పరమాత్మ.
హ్మ్.
ఆయన మన అనుగ్రహించాలనుకుంటే దర్శనమిస్తాడు. ఆయన స్వయం ప్రకాశకుడు. మనం ఏం చేయక్కర్లే లోపల, బయట మనం పూజలు పునస్కారాలు అన్ని రకాలు చేయాలండి.
హ్మ్.
మన లోపల ఉన్నటువంటి భగవంతుణ్ణి మన అనుగ్రహం పొందాలంటే తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధాన. మీకు తపనుండాలి.
అవును.
జీవితకాలంలో ఒకసారి అవసరం కోసం దీక్ష వహించండి, తప్పులేదు.
హ్మ్.
రెండోసారి ఇంకో అవసరం కోసం, స్థూల దేహం కోసం ఒకసారి, సూక్ష్మదేహం కోసం ఒకసారి, మూడో సంవత్సరం ఖచ్చితంగా మీకోసం చేయండి.
హ్మ్.
మూడో సంవత్సరం మీకోసం దీక్ష వహించండి. ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారు? నేను పదిసార్లు అండి, పద్దెనిమిది సార్లు దీక్ష వహించా అని చెప్తున్నారు.
హ్మ్. అవును.
ఇన్నిసార్లు అవసరం లేదు.
ఆ!
మీరు నిజంగానే ఒక డిగ్రీ చదివినట్టుగా మూడు సార్లు మీ స్థూలదేహం బాగుండాలని ఒక సంవత్సరం దీక్ష వహించండి, తప్పులేదు.
<chuckles> ఆ!
ఆరోగ్యం సమకూర్చుకోండి. రెండోసారి మీ అవసరాలు, ఏ అవసరాలు ఏ కష్టాలు ఉన్నాయో వాటికి చేయండి.
హ్మ్.
మూడోసారి మీకోసం చేసుకోండి.
ఓకే.
ఈ జీవుడు ఎవరో తెలవాలి, ఈ భగవంతు సాక్షాత్కార భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలి అని అండి, అంతే. అది ఆయన ఇష్టం.
హ్మ్.
ఆయన ఏ రూపంలో మనకి స్పర్శ ద్వారా ఇస్తాడా, ఇన్ని లక్షణాలు ఉన్నాయి, పువ్వుకి ఎన్ని లక్షణాలు ఉన్నాయో ఆ అన్ని లక్షణాలతోటి మనకి లోపల మనకు అనుభూతి కలుగుతుంది.
హ్మ్.
దాన్ని అనుభూతి అంటారు. ఎవరి అనుభూతి వాళ్ళదే.
అంతే.
అందుకని ఈ విధంగా ఈ మంత్రపుష్పంలో అమోఘమైనటువంటి వాక్యాలు, భగవంతుడు ఎలా ఉన్నాడు, ఏ ఏం అని ఎలా గుర్తుపట్టాలి అన్నది పురుష సూక్తమేమో పది అంగుళాల నాభి నుంచి పది అంగుళాల లోపల ఎక్కడ కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్తాం చక్కగా.
అవును.
అలాగే హృదయంలో ఎలా కాన్సన్ట్రేట్ చేయాలి, అగ్ని శిఖ మధ్య.
అగ్ని.
అగ్ని అంటే ఏది ఇక్కడ
హుహుహుహు.
అంటే హృదయంలో కాన్సన్ట్రేట్ చేయమని పురుష సూక్తం చెప్తుంది.
హ్మ్.
స్త్రీ సూక్తం కూడా లక్ష్మీదేవిని ఎక్కడ కాన్సన్ట్రేట్ చేయాలో చెప్తుంది ఇక్కడ. ఆదిత్యవర్ణం తపసోజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వహ. బిల్వ వృక్షం దగ్గర కూర్చొని బిల్వ దళాలతోటి మీరు అభిషేకం చేయండి, హోమం చేయండి.
హ్మ్.
దాన్నే శ్రీనివాస విద్య అంటారు.
ఓకే.
వెంకటేశ్వర స్వామిని తిరుపతిలో ఇంత ధనం ఎక్కడి నుంచి వస్తుందండి ఆయనకంటే, ఆయనకు కూడా శుక్రవారం పూట బిల్వ దళాలతోటి అభిషేకం చేస్తారు.
హ్మ్. ఓకే.
అందుకని అంత లక్ష్మి వరిస్తోంది. ఈ రహస్యాలన్నీ ఎందులో ఉన్నాయి? శ్రీ సూక్తంలో ఉన్నాయి.
స్త్రీ
మీకు లక్ష్మి కావాలంటే శ్రీ సూక్తాన్ని ఉపయోగించుకోండి.
హ్మ్.
మీకు భగవంతుడు అనుగ్రహం పొందాలంటే పురుష సూక్తాన్ని ప్రార్థించండి.
పురుష సూక్తం.
ఈ రెండు అయ్యాక మంత్రపుష్పం, మనస్ఫూర్తిగా మంత్రపుష్పాన్ని ఆశ్రయిస్తే పుష్పంలాగా మీ పెటల్స్ అన్నీ కూడా ఇవన్నీ.
హ్మ్. యాక్టివేట్ అవుతాయి.
కానీ మరి ఇవన్నీ ప్రామాణికంగా ఏదన్నా గ్రంథం ఉందా అండి మనకు పనికొచ్చేది, ఎవరన్నా అనుభవపూర్వకంగా రాశారా అంటే ఫ్లవర్స్ అండ్ their messages అని అరవిందో మాతా మిర్రా అద్భుతమైన పుస్తకం రాసింది.
హుహు.
ఈ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఆ అరవిందో పాండిచేరి నుంచి తెప్పించుకోండి. ఫ్లవర్స్ అండ్ their messages యావత్ ప్రపంచానికి తెలుసు.
ఓహోహో!
ఈ ఈ ఈ మానసిక స్థితిని మారుస్తాయి.
హ్మ్.
అందుకని వాళ్ళు గార్డెన్స్లో ధ్యానం చేయడం, గార్డెన్స్లో కూర్చొని యోగా ప్రాక్టీస్ చేయడం ఎందుకు చేస్తారంటే మన మానసిక స్థితి మార్పు వస్తుంది.
హ్మ్.
పుష్పాలు మారుస్తాయి మనల్ని, వాటి ముదురుత్వాన్ని మనకి అలా కలగజేస్తాయి.
మారుస్తాయి. అలవాటు చేస్తాయి.
ఒక మల్లె పువ్వులాగా, ఒక గులాబీ పువ్వులాగా ఆయా తత్వాలు ఏ ఉన్నాయో అవన్నీ మనకు వస్తాయి.
హ్మ్.
అందుకని ఈ మదర్ మిర్రా రాసినటువంటి ఈ పుస్తకాన్ని కనుక మీరు తెచ్చుకొని చదివితే ప్రామాణికంగా మనకి ప్రామాణికంగా ఉన్న పురుష సూక్తం, స్త్రీ సూక్తం, మంత్రపుష్పాన్ని ఉపయోగించుకోండి. మీరు ఒక సనాతన ధర్మాన్ని నిలపండి. మీ పిల్లలకు కూడా వీటి గురించి ఒక యోగ ధ్యాన పద్ధతిలో నేర్పండి. భగవంతుడంటే సూర్యుడే అని ఖచ్చితంగా చెప్పండి.
హ్మ్.
సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదాలండి. నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.